తెనాలి గ్రామానికి సంబంధించిన గీతాంజలి అనే మహిళ ఆత్మహత్య చేసుకుంది. దీని వెనక టీడీపీ ఉందంటూ ప్రస్తుతం సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం జరుగుతుంది. ఈ యొక్క అంశం పైన మనతో మాట్లాడడానికి తిరువూరుకు సంబంధించి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు బరిగెల కోటేష్ గారు మనతో ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్ చెప్పండి, ప్రస్తుతం గీతాంజలి అనే మహిళ టాపిక్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చకు దారితీస్తున్న పరిస్థితి.
నమస్తే.
టీడీపీ ట్రోల్ చేయడం వల్లే ఆవిడ ఆత్మహత్య చేసుకుంది అంటున్నారు. ఏం చెప్తారు సార్ దీని గురించి, మీరు ఏమనుకుంటున్నారు?
ఇది ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా టీడీపీ ట్రోల్ చేసింది అనేది. టీడీపీ ట్రోల్ చేసిన మాట వాస్తవం. ఈ ట్రోల్ విధంలో చేసే క్రమంలో ఈ మహిళ నుంచి ఈ ఒక్క జగనన్న చెల్లె ఈ అమ్మాయిని చూసి ఇంకెక్కడ మిగతా వాళ్ళు జగనన్న ఇష్టపడి ఇది చేసుకుంటారేమో, ఇప్పుడు రాబోయే ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి, ఇంకా జగనన్నకి మద్దతు ఎక్కువైపోతుంది, ఆ పాప ఆనందం, ఆ పాప ఆ యొక్క ఇది చూసి చాలామంది ఉన్న మహిళలు ఇదయ్యారు. దీన్ని కేవలం దెబ్బతీయటం కోసం ఆమెకి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమ ఉండటం ఏమైనా తప్ప చెప్పండి? ఆ ప్రేమే ఈ రోజున ఆమె ప్రాణం తీసింది. దయచేసి గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ప్రేమ ఈరోజు ఆమె ప్రాణాల దాకా వచ్చింది. దాన్ని వీళ్ళు తట్టుకోలేక, టీడీపీ వాళ్ళు తట్టుకోలేక రకరకాల కామెంట్స్ పెట్టారు. మరి ఎవరైనా ఆ కామెంట్స్ తట్టుకోగలుగుతారా? చూడండి, ఒక సున్నితమైన అమ్మాయి, ఆ అమ్మాయి ఇలాంటి ఒకేసారి సడన్గా తీవ్రవాదులు దాడి చేసినట్టు ఆ అమ్మాయి మీద దాడి చేశారు. మరి ఏ మహిళ ఎవరు దాన్ని తట్టుకోగలుగుతారు? ఆ అమ్మాయికి ఈరోజు చావు కారణం టీడీపీ పార్టీ పూర్తి బాధ్యత వహించాలి. కానీ దీంట్లో యాక్చువల్గా చేయాల్సింది ఏంటంటే, నేనైతే నేను అక్కడ ఉన్నట్టయితే మా నాయకులు చేసిన తప్పు, ఆ అమ్మాయి బాడీ తీసుకొచ్చి ఆ పిల్లల్ని భర్తని తీసుకొచ్చి టీడీపీ పార్టీ ఆఫీస్ దగ్గర పెట్టి ఆ అమ్మాయి బాడీ పెట్టి నేను న్యాయం అడిగేవాడిని. ఈ రోజున మా వాళ్ళు తెలియక ఏదో చేసేశారు. నిజంగా ఆ అమ్మాయికి మనశ్శాంతి కనీసం ఉండేది. నేను ఇప్పటికైనా మా పార్టీ అధిష్టానం ఆదేశిస్తే ఆ అమ్మాయికి జరిగినట్టు ఇంకొకళ్ళకి జరగకోకుండా నేను చేస్తాను. చెప్తున్నా కదా, తెలుగుదేశం పార్టీ నాయకులు తోలు తీస్తాను, తోలు తీస్తాను అంటే ఒక మహిళ పట్ల కనీసం గౌరవం లేని వ్యక్తులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఉన్న నాయకులు, పార్టీ అధ్యక్షులు. అది పరిస్థితి.
అంటే టీడీపీ ట్రోల్ చేసే విషయంలో యువ నాయకులతో పాటుగా మహిళలు కూడా ఉన్నారు, యంగ్ మహిళలు. ఏం చెప్తారు సార్ ఒక మహిళను ఉద్దేశించి?
ఇప్పుడు ఎలా అంటే కామర్లు వచ్చినోడికి లోకమంతా పచ్చగానే కనపడుతుంది. వాళ్ళు ఏదో ఒక చంద్రబాబు నాయుడు ఏదో మాయ మాటలు, చంద్రబాబు నాయుడు ఇంకా రకరకాల వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి లాగా నేను మాట్లాడను, వాళ్ళు ఏదో కావాలని ఉద్దేశపూర్వకంగా చెప్తున్నాను కదా. ఈ మహిళ, ఈ అమ్మాయి జగనన్న చెల్లిగా ఈ అమ్మాయికి ఉన్న ప్రేమ ఈరోజు నా అమ్మాయి ఇచ్చేసింది. ఇలా ఎంతమంది చెల్లెలు లక్షల్లో కోట్లలో అయిపోతారన్న ఉద్దేశంతో వీళ్ళు కేవలం కావాలని మాటలు దాడి చేశారు. అయితే అది వాళ్ళు వాళ్ళ యొక్క ప్రవర్తన వాళ్ళకే వదిలేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రజలు గమనిస్తున్నారు, అన్నీ గమనిస్తున్నారు. పార్టీగా నేను మాట్లాడతలేదు, ఉన్న ప్రజలు అందరూ అవగాహనతో ఉన్నారు, అంతా గమనిస్తున్నారు. అది వాళ్ళ యొక్క జ్ఞానానికే వదిలేస్తున్నాను.
అంటే ఒక రాజకీయ నాయకుడిగా మీరు ఏం చెప్తారు సార్? చాలామంది మహిళలకి ఇటువంటివి చేయకుండా ఉండాలంటే మీరు ఏం చెప్తారు?
ఇటువంటి చేయకుండా ఉండాలి అంటే నేనేం చెప్తానంటే, ఇది ఒక నాయకుడి మీద ఉన్న అభిమానంగా చూడండి, అంతే తప్ప మీరు వ్యక్తిగతంగా ఇంకా పార్టీలు మీరేదో విద్వేషాలు విధిపోయి దయచేసి అలా గమనించొద్దు. అలా సంపాదించుకోవాలి, ఆ ప్రేమ అనేది సంపాదించుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ఆ అమ్మాయి రేపు చంద్రబాబు నాయుడు గారికి ఉండొచ్చు, దాంట్లో ఇప్పుడు అతన్ని ఇష్టపడే వాళ్ళు ఉండొచ్చు, కానీ ఇది లేదు కదా. అది ఒక ప్రేమ సంపాదించుకోమని చెప్తున్నాను, అంతే తప్ప మాటలు దాడి వద్దు.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.